Friends, welcome back to our channel. విభూతిని పెట్టుకోవడాన్ని గురించి, దాని ప్రభావాన్ని గురించి మనకు శివపురాణం వివరిస్తుంది. విభూతి పెట్టుకుని రుద్రాక్షలను ధరించి బిల్వదళాలతో శివారాధన చేయమని వివరిస్తుంది. ఎందుకు ఆ విధంగా చేయాలి, విభూతిని పెట్టుకోకపోతే ఏమవుతుంది అనే విషయాలను కూడా చర్చించి ఈ శివపురాణం అందుకున్న కారణాలను వివరించిన విధానాన్ని మనకు తప్పకుండా తెలుసుకోవాలి. పూజ చేసుకోవడానికి పూజ మందిరంలోకి వెళ్ళేటప్పుడు పవిత్రంగా ఉండటం అవసరం. అందుకే మనం చక్కగా స్నానాన్ని ఆచరించిన తర్వాతే పూజా మందిరంలోకి వెళ్ళాలని శృతులు చెబుతున్నాయి. అలా పూజ చేసుకునేటప్పుడు మనం చేసే పూజ పైన నిలబడాలి. ఏకాగ్రతను పొందాలంటే భస్మధారణ, రుద్రాక్షమాల, బిల్వదళార్చన చేయడం అంటుంది శివపురాణం. భస్మము అంటే బూడిదే కదా, దానిని మూడు గీతలుగా లలాటము నుదుటి పైన పెట్టుకోకుండా పూజ చేయొద్దు. శివలింగం మీద ఆజ్ఞాచక్రం మీద బొటన వేలితో బొట్టు పెట్టే అధికారం ఒక్క గురువుకు మాత్రమే ఉంటుంది. స్త్రీలైనా పురుషులైనా లలాటమునందు విభూతిని మూడు గీతలుగా మాత్రమే పెట్టుకోవాలి. విభూతిని పెట్టుకోకుండా ఉండరాదు. రుద్రాక్షమాల వేసుకోకుండా పూజ చేయరాదు. బిల్వపత్రం లేకుండా పూజ చేయడం అంత మంచిది కాదు. బిల్వపత్రములను కొన్ని రోజుల పాటు నిల్వ చేసి పూజ చేసుకోవచ్చు. ఇలా ఈ మూడింటితో పూజ చేయాలని పండితులైన వారు, జ్ఞానమున్నవారు, భక్తి కలిగిన వారు తాపత్రయపడుతూ ఉంటారు. శాస్త్రంలో శివనామము గంగా, విభూతి యమున, రుద్రాక్ష సరస్వతి. గొప్ప శివభక్తులు లలాటముపై త్రిపుండ్రములను ధరించిన వాడై బొట్టు పెట్టుకుని మెడలో రుద్రాక్షమాల వేసుకుని శివపూజ పూర్తి చేసి బయటకు వస్తే, అలా పూజా మందిరంలోంచి బయటకు రాగానే ఆయన్ని చూసిన వారికి త్రివేణి సంగమ స్నానాన్ని చేసిన ఫలితం లభిస్తుందని చెబుతారు. మూడింటిని శరీరం మీద వేసుకుని ఉండటం వలన అంత గొప్పతనం కలుగుతుంది. విభూతిని ధరించడానికి ఒక పద్ధతి చెప్తారు. దీనికి ఎలా పడితే అలా పెట్టుకోకూడదు. శాస్త్ర నియమం ప్రకారం నిద్ర లేచిన తర్వాత స్నానం అయ్యే వరకు పచ్చి మంచినీళ్ళు కూడా తాగకూడదు. కానీ ఇప్పటి రోజుల్లో అలా చేయగలిగిన వారు ఎంతమంది? అన్ని మనల్ని మనమే ప్రశ్నించుకోవాలి. ఒకవేళ అలా స్నానం చేయకుండా నీటిని త్రాగవలసి వస్తే ఆ పాపం గాయత్రి జపం చేయడం వలన సాధ్యమైనంత తొందరగా పోతుంది.
అలా చేయలేని వారు వారి ఇష్టదేవత పేరున పూజ చేసుకోవాలి. స్నానం చేయకుండా బయటకు వెళ్లాల్సి వచ్చిన సందర్భాల్లో పొడి విభూతిని తీసుకుని దర్శించవచ్చు, ధరించవచ్చు. కానీ తడి విభూతిని పెట్టుకోకూడదు. పొడి విభూతిని ధరించడం వెనుక ఒక రహస్యం ఉంది. స్నానం చేయనంత వరకు శరీరానికి అశౌచం ఉంటుంది. అశౌచంతో ఉన్న శరీరం తొందరగా దుష్టమైన శక్తుల చేత ఆవహించబడుతుంది. అలా కాకుండా రక్షణ ఇవ్వగలిగింది విభూతి. అందువలన విభూతిని పెట్టుకోవాలి. స్నానం చేస్తే పూజ చేసుకునే ముందు విభూతిని పొడి చేసి ఎడమ చేతిలోని వేసుకుని దాంట్లో 2-3 చుక్కలు వేసి ఎడమ చేతిలో వేసి విభూతి మీద కుడి చేతిని మూత పెట్టాలి. అలా పెట్టి ఆ విభూతి చేతి మీద మీకు కలిగే గొప్ప మహత్యమును గురించి స్మరించుకోవాలి. భస్మధారణము అనేది మనుష్యుని జీవితమును కొత్త దారికి తిప్పగలిగిన ఒక విషయము, ఒక విశేషము. మనకి వాసనలు కొన్ని జన్మల నుంచి తరుముకు వస్తాయి. విభూతి ధారణ చేస్తే మీకు ఉన్న వాసనా బలమును గెలవగలిగిన శక్తిని ఈశ్వరుడు ఇస్తాడు. పాపక్షయం అంటే ఇదే. శాస్త్ర ప్రకారం భస్మధారణము పాపములను భస్మం చేయగలదు. మన పాపములే ప్రతిబంధకములుగా నిలబడి ఈశ్వరుడి వైపుకు మనం ప్రయాణం చేయకుండా మన దారిని క్షణికమైన భోగముల వైపుకు తిప్పుకుంటాయి. అధర్మబద్ధమైన క్షణికమైన భోగముల కోసం వెంపర్లాడకుండా చేయగలిగినది సమ భగవంతుణ్ణి స్మరణలోకి తేగలిగినది. కాబట్టి దాని పేరు భస్మ. చూసారు కదా ఫ్రెండ్స్, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.